తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ Krishna Kumari గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం. మ్యామ్, ఏపీలో ఎలక్షన్ డేట్ దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో రాజకీయాలు రోజుకొక మలుపు తీసుకుంటూ ఉన్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి రోజు ఏపీలో నెలకొంది. ఇదే నేపథ్యంలో ఒకరోజు ఒకానొక సమయంలో జగనన్న వదిలిన బాణం ఒకటైతే, ఈరోజు జగనన్న మీదకి దూసుకొస్తున్న బాణాలు రెండు. సో దీన్ని ఎలా చూడాలంటే రెండు అంటే కూడా క్లారిటీ ఇవ్వాలి. సో ఒకవైపు సునీత, ఒకవైపు షర్మిల. అంటే మొన్నటి వరకు షర్మిల కానివ్వండి, సునీత కానివ్వండి, ఇద్దరు కూడా అవినాష్ రెడ్డికి ఓటేయద్దు, గెలిపించొద్దు, జగనన్నను ఓడించాలి ఈ మాట చెప్పుకుంటూ విడివిడిగా వచ్చిన ఇద్దరు ఈరోజు ఒకే రూట్ మ్యాప్తో జనాల్లోకి వస్తున్నారు ఎలక్షన్ టైంలో. దీన్ని ఎలా చూడాలి? అసలు ఏపీలో రాజకీయాలు ఏ మలుపు తీసుకొని ఉన్నాయి ఈ అంశంతో?
జగన్మోహన్ రెడ్డిపైకి బాణాల మిస్సైల్స్ వస్తూనే ఉన్నాయి. ఆయన ఎవరినైతే కలవకూడదు, ఎవరిద్దరైతే ఏ ఇద్దరైతే కలవకూడదు అనుకున్నాడో ఇద్దరు కాకుండా ముగ్గురు కలిశారు. చంద్రబాబు నాయుడు తోటి పవన్ కళ్యాణ్ కలవకూడదు అని చెప్పి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. చేసి దానికి తగ్గట్లుగా నీకు పవన్ కళ్యాణ్ లేకపోతే నువ్వు గెలవలేవని చంద్రబాబు నాయుడు అన్నారు, నువ్వు ఎవరో ఒకరితో కలవకపోతే నీకు సీట్లు రావని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇలా రకరకాలుగా ఏడిపించి, పైగా వాళ్ళు ఎన్నికలు సర్దుబాటు చేసుకుంటే కూడా, సీట్లు సర్దుబాటు చేసుకుంటే కూడా, నీ బతికింతేనా, నువ్వు ఎప్పుడో అనుకున్నావు పావలా కళ్యాణ్ అని, ఇప్పుడు పావలా కంటే కూడా తక్కువైపోయావని అంబటి లాంటి వాళ్ళు మాట్లాడడం అన్నీ విన్నాం మనం. సరే, అది అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఒక్కడే కాదు, బీజేపీ కూడా వచ్చి చేరింది. ఇంక ఇప్పుడు వీళ్ళు బీజేపీని ఏమీ అనలేని పరిస్థితి, గొ గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. అంటే అన్ని వైపుల నుంచి జగన్మోహన్ రెడ్డికి బాణాలు మిస్సైల్స్ వస్తున్నాయి. అవన్నీ సరిపోనట్లు ఇప్పుడు మొన్న మొన్నటిదాకా మొదట షర్మిల షర్మిల కంటే కూడా ముందే సునీతారెడ్డి మాట్లాడడం మొదలెట్టింది, వాయిస్ ఇచ్చింది. ఏంటి, మా నాన్నని చంపిన వాళ్ళని నువ్వు రక్షిస్తున్నావు అని డైరెక్ట్గా అనకుండా, నాకు న్యాయం కావాలి, మా నాన్నని చంపిన వాళ్ళని బయటకు తీసుకురావాలి అని చెప్పి సిబిఐ కోర్టుని అడగటము. మొత్తానికి ఆమె ప్రయత్నాలన్నీ, ఆమె కష్టాలన్నీ ఆమె పడింది పడింది పడింది. ఒకానొక సందర్భంలో మళ్ళీ అటువైపు నుంచి వెళ్ళు ఈమెకే చూపించిన పరిస్థితి కూడా వచ్చింది. అసలు నీ మొగుడే చంపాడు అని చెప్పి కూడా సునీతారెడ్డిని మాట్లాడిన సందర్భం. మరి అందరికీ ఏమనిపిస్తుంది అంటే, నిజంగా ఆమె కానీ ఆమె భర్త కానీ చంపున్నట్లయితే కనుక ఆమె ఎందుకు సిబిఐని అడుగుతుంది విచారించండి విచారించండి అని? ఎవడైనా దొంగ పోలీస్కి పోలీస్ స్టేషన్కి వెళ్తాడా?
ఆ పలానా ఇంట్లో దొంగతనం జరిగిందంట, మరి ఆ దొంగ ఎవరో పట్టుకోండి అని పోలీస్ స్టేషన్కి వెళ్తారా ఎవరన్నా? లాజికల్గా ఆలోచిస్తే ఎవరు వెళ్ళరు. కానీ వీళ్ళు ఆ పాటే పాడుతున్నారు. సరే, ఏ పాట అన్నా పాడనివ్వండి. ఫైనల్కి మనకు అర్థమైంది ఏంటి ఇక్కడ? ఇప్పుడు మొన్నటి వరకు సునీత కాస్త నర్మగర్భంగా మాట్లాడిన సునీత కాస్త ఇప్పుడు డైరెక్ట్ ఫైట్లోకి వచ్చింది. నువ్వు కాపాడుతున్నావు అని కా అని కొంత మళ్ళీ గ్యాప్ ఇచ్చి నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు. మా నాన్నని చంపింది గొడ్డలతో అని నీకెవరు చెప్పారు? నీకెలా తెలిసింది? చేయి తిరిగినా పోస్ట్ మార్టం చేయగలిగిన వాళ్ళు కూడా ఏం ఏం చెప్పగలుగుతారు? పదునైన ఆయుధం అని మాత్రమే చెప్తారు. గొడ్డలి అని నీ నోట్లోంచి ఎలా వచ్చింది? నీకు ఎలా తెలుసు? మనకు కూడా ఏమనిపిస్తుంది అంటే, ఆ రోజు హత్య జరిగిన రోజు పొద్దున్న పొద్దున్న గుండెపోటు అన్నారు, తరువాత రక్తం మరకలు తుడిచారు, తర్వాత కట్లు కట్టారు, నానా బీభత్సము నానా గందరగోళం చేశారు. చేసి మధ్యాహ్నం తరువాత జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి తాపీగా వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు? పదునైన ఆయుధం గొడ్డలతో చంపారు చిన్నాన్నని. చిన్నాన్న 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 పాట పాడాడు. మరి ఆ చిన్నాన్న, చనిపోయిన చిన్నాన్న ఆత్మశాంతి కావాలి అంటే కనీసంలో కనీసం ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది కాసేపు పక్కన పెట్టేద్దాం. చంపిన వాళ్ళనైతే నువ్వు అధికారంలోకి వచ్చావు కదా, అప్పుడు ఏమన్నారు? చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి కూడా ఏమీ చేయలేకపోయాడు అన్నారు. చంద్రబాబు నాయుడుకు ఉన్న టైం ఎంత? Limited period. మరి నీకు ఐదేళ్ళు ఎందుకు పట్టింది? ఇవన్నీ ప్రశ్నలే కదా. అసలు నువ్వు తలుచుకుంటే ఒక రహస్యాన్ని ఛేదించలేరా? ఇవాళ ఉన్న టెక్నాలజీకి ఏం కష్టం అది? ఓ పక్కన అప్రూవర్గా ఒకడు బయటకు వచ్చాడు. అసలు వాడు చెప్పేది నిజమాబద్ధమైనా ఆలోచించాలిగా. అది తేలితేనా తేలిపోతుందిగా. మరి అలాంటప్పుడు మళ్ళీ ఆమె నోరెత్తకుండా ఉండాలని ఆమె వైపే ఏళ్ళు చూపించారు. అయినా ఆమె తట్టుకుని నిలబడి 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 నాతో చెప్ నన్ను చెప్పమన్నారు, ఇది తెలుగుదేశం వాళ్ళే చేశారు అని వాళ్ళు చెప్పమన్నప్పుడు కూడా నాకు అనుమానం రాలేదు, ఇప్పుడు ఇప్పుడు అనుమానం వస్తుంది అని మాట్లాడింది. చంద్రబాబు నాయుడు చెప్తేనే చేస్తుంది అని చెప్పి ఆమెను కూడా చాలా మాటలు అన్నారు. సరే, అయిపోయింది అది కూడా. ఇప్పుడు అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి మొన్న సమాధి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించి, ఏమైనా సరే ఇప్పుడు షర్మిలాకి జరిగిన అన్యాయం ఏదో షర్మిలాకి జరిగింది, ఒకప్పుడు జరిగింది కదా, అందుకని షర్మిల రివోల్ట్ అయ్యి అన్న మీదకి దూసుకొచ్చింది ఆ బాణం. ఇప్పుడు ఈ చెల్లెలు కూడా అలాగే తన తండ్రి మరణ రహస్యాన్ని ఛేదించలేకపోయాడు ఒక అన్న అని ఆవిడ, పైగా ఆమె ఏమ ఆమె ఏమంటుంది, నీకు తెలుసు ఎవరు చేశారు, ఎందుకు నువ్వు కాపాడుతున్నావు అతన్ని, నువ్వు ఎందుకు కాపాడుతున్నావు అని అడుగుతుంది. చాలు కదా మనకి, ఎవరైనా ఫీల్ అవుతారు మామూలుగా అయితే కనుక. అక్కడ ఆ ఫీలింగ్స్ ఏమీ ఉండవు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ ఈ వదిలిన ఈ వస్తున్న బాణాలు తీవ్రతని తాకిడిని తట్టుకోలేక ఈరోజు సజ్జల ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ్ని పెయిడ్ ఆర్టిస్ట్ అనడం చూసాం. ఇది ఇది అత్యంత బాధాకరం. వాళ్ళ తండ్రి మరణాన్ని వెలికి తీయమని ఆవిడ అడిగేటప్పుడు ఆమె పెయిడ్ ఆర్టిస్ట్ ఎట్లా అవుతుంది? ఎవరో చెప్తే వాళ్ళ నాన్న గురించి ఆమె ఎందుకు అడుగుతుంది? మరి అలా అనుకుంటే గనక మీరు తండ్రి శవం అక్కడ ఉండగానే సంతకాలు పెట్టించుకున్న చరిత్ర మీది. అందరూ మీలానే ఉన్నారనుకుంటారు, పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్లు. ఈ ఈ బాణాల కంటే కూడా మిసైల్స్ లాగా వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి మీదకి అని అనడంలో ఆశ్చర్యం లేదు. ఓ పక్క నుంచి మోడీ, చంద్రబాబు, అలాగే పవన్ కళ్యాణ్ ఒకవైపు నుంచి, ఈ చెల్లెళ్ళు ఒకవైపు నుంచి వస్తుంటే, మరి ఇద్దరు ఇటు రెండు వైపుల నుంచి వస్తూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి ఏ దరికి చేరతాడో చూసి చూడాలి.
మేడం, అంటే ఒక విధంగా చూస్తే కొన్ని సర్వేస్ చెప్తున్న దాని ప్రకారం వైఎస్ఆర్సీపీపై, ఆ ప్రభుత్వంపై వ్యతిరేకత ఎక్కువ ఉంది అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈరోజు ఇద్దరు చెల్లెళ్ళు కలిసి ఈయన వైపు దూసుకురావడం, ఇద్దరు కలిసి నడవడం, దీని ప్రకారం చూస్తే వైసీపీ మీద ఇంకా నెగిటివిటీ పెరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయా? ఈ ప్రభావం ఓటర్స్ మీద పడుద్ది అంటారా?
ఖచ్చితంగా పడుతుందండి. ఒకప్పుడు వివేకానంద రెడ్డి హత్యని క్యాష్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఆ హత్యోదంతమే ఈరోజు అతన్ని దింపటానికి కూడా ఒక కారణం అవబోతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయనకు ఆ రోజు కలిసి వచ్చింది, ఈరోజు ఆయనకి ఎదురు తిరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అందుకే దాన్ని తట్టుకోలేకనే ఆమెను పెయిడ్ ఆర్టిస్టు పెయిడ్ ఆర్టిస్టు అని మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అయిపోతారు వాళ్ళ దృష్టిలో. రాజధాని రైతు మహిళా రైతులను కూడా పెయిడ్ ఆర్టిస్టులే అన్నారు కదా, అందుకని చెప్పి వాళ్ళ వాళ్ళకి అలాగే కనిపిస్తాయి. పచ్చ పచ్చ కామెరలు ఉన్న వాళ్ళకి వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు కదా, రాజకీయ సలహాదారులుగా బోలెడు జీతాలు తీసుకుంటున్నారు వాళ్ళు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఏం చేసినా వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా వెనకేసుకొస్తారు. అందుకే వీళ్ళు కూడా అట్లాగే వాళ్ళ వాళ్ళు ఉద్దేశం ఏంటి అంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు కి అనుకూలంగా చేస్తున్నారు. ఇప్పుడు మాకు వ్యతిరేకంగా చేశారు అంటే అది ఎవరికి అనుకూలం? చంద్రబాబు నాయుడికి. అందుకని చంద్రబాబు నాయుడికి ఉపయోగపడే పని వీళ్ళు చేయకూడదు, వీళ్ళు నోరు మూసుకుని ఇంట్లో కూర్చోవాలి, వీళ్ళు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు? అది వాళ్ళ బాధ.
Thank you so much ma'am.
Thank you.